ఈరోజు నా పనులు ఏంటంటే, సత్యవతి పనిలోకి వెళ్ళిపోయిన తర్వాత లోన బయట శుభ్రంగా తుడిచేసుకుని పిల్లల్ని స్కూల్కి అయితే పంపేశాను. ఇంకా నాకు ఇంటికాడ పనులు మొత్తం అయిపోయినాయి. ఈరోజు నేను కొయ్యలగూడెం వెళ్ళాలి. కొయ్యలగూడెం దేనికంటే గుమ్మడికాయ కూడా తేవాలి. గుమ్మడికాయ వడియాలు పట్టడానికి గుమ్మడికాయ కూడా తేవాలి. ఈరోజు బుధవారం కదా, కొయ్యలగూడెం సంతలో గుమ్మడికాయలు ఉంటాయి. ఇంకెలాగా కొయ్యలగూడెం వెళ్తున్నాను కదా, టమాటా నారు కూడా తెస్తాను. ఆ సైడ్ మనకి ఖాళీ అయిపోయింది కదా, టమాటా నారు ఇప్పుడు పెట్టామంటే మన అదృష్టం బాగుండి బతికిందంటే వేసవకాలానికి మనకి కాయలు అయితే కాద్ది. ఎందుకంటే వేసవకాలంలో ఒక్కోసారి టమాటాల రేటు బాగా పెరిగిపోద్ది. అప్పుడు గనక మనకు అదృష్టం బాగుండి కాయలు కాసినాయి అనుకోండి, మనం కొనుక్కునే పని లేకుండా మన చెట్లు కాయలు కోసుకోవచ్చు. నేను పది గంటలకే కొయ్యలగూడెం వెళ్దాం అనుకున్నాను. అయితే ఈ లోపు నా ఫ్రెండ్కి ఫోన్ చేసి, ఎరా కొయ్యలగూడెం వెళ్ళాలి కొద్దిగా అంతా తీసుకెళ్తావు బండి మీద అంటే, సరే అయితే మధ్యాహ్నం వెళ్దామని చెప్పాడు. ఇక బండి అనుకోండి మనకు బోలంత టైం సేవ్ అవుద్ది. అందుకే నేను ఏం చేస్తానంటే మధ్యాహ్నం వెళ్తాను. ఇప్పుడు సత్యవతి దగ్గరికి వెళ్తున్నాను. సత్యవతి దగ్గరికి వెళ్ళి సత్యవతిని మీకు చూపించి సెంటర్లోకి వెళ్ళి సేవింగ్ చేసుకుని మళ్ళీ వచ్చి ఇంటికాడ చిన్న పని ఉంది అక్కడ, ఆ పక్కన టమాటా మొక్కలు పెడతానని చెప్పాను కదా, అక్కడ కొద్దిగా మట్టి సరిచేసే పని ఉంది. ఆ పని చూసుకుని అప్పుడు మధ్యాహ్నం అన్నం తిని కొయ్యలగూడెం వెళ్తాం. ప్రస్తుతానికి నేను సత్యవతి దగ్గరికి వెళ్తున్నాను, పని దగ్గరికి. సత్యవతికి ఫోన్ చేస్తే మేము పనిలో ఉన్నాము, మాకు చెకోడీల ప్యాకెట్ ఒకటి, కురుకురు ప్యాకెట్లు, ఒక డ్రింక్ బాటిల్ తేమని చెప్పింది. వెళ్తా వెళ్తా పట్టుకెళ్తాను. సత్యవతి అయితే ఎందో పక్కన ఉన్న వాళ్ళకి పెడద్ది, వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా. వస్తున్నాయా నీళ్ళు? గ్రావెలు తోలిచ్చారా?
కానీ గుమ్మాల గుమ్మడికాయ పెట్టాలి.
వస్తాను వస్తాను. అరే ఏం పనికి వెళ్ళారా?
చెగోడీల ప్యాకెట్ ఉందండి?
ప్యాకెట్ లేదు.
లేదండి.
వేరుశనగ పప్పు ప్యాకెట్, వేరుశనగ పప్పు ప్యాకెట్
ఏంటండి? ఎంతండి అది?
ప్యాకెటా?
అంగా అవి అంటారండి. ఏమండి ఈ అటుకుల్లాగా ఉన్నాయి చూడండి, ఐదు రూపాయలే. వెళ్ళేవారు యాచికి.
ఎస్పీ మరి
ఎంతండి అది?
పది ఇరవై ముప్పై నలభై ముప్పై నలభై యాభై అరవై.
అరవై రూపాయలా? వద్దులేండి. అదేమండి ఇది ఏమండి రెండు చెకోడీలు యాభై రూపాయలండి. ఫోన్పే కొడతానులేండి. అయ్యప్ప ఇంటికాడ రంగులు వేస్తున్నారా? కాసేపు నాకు వస్తాను ఒకసారి చూద్దాం. ఏంటండి? నాకు పని ఉంది, ఆగండి సార్, మళ్ళీ వస్తాను. సత్యవతి వాళ్ళ ఊళ్ళో పనిచేసేటప్పుడు ఒక్కోసారి దగ్గరలోనే ఉంటారు, మళ్ళీ ఒక్కోసారి అదే ఊళ్ళో పనిచేసినా సరే కొద్దిగా దూరంలో ఉంటారు. ఈరోజు మాత్రం సత్యవతి దగ్గరలోనే పని, కానీ మళ్ళీ మధ్యాహ్నం కాడ నుంచి పొరుగురు వెళ్తారు పనిలోకి. ఈ రోడ్డు రీసెంట్గా మొన్నే పోసారు, లేకపోతే అసలు ఈ రోడ్డుకి వెళ్ళలేకపోయేవాళ్ళం. మా ఇల్లు వచ్చేసి అది అదే ఆ చివరి బజారు.
ఇక్కడికి మా ఆవిడ దగ్గరికి ఇప్పుడు కాదు. ఒక్కోసారి ఒక్కోసారి నేను ఇలాగ వీడియో తీసేటప్పుడు నన్ను ఎవరో ఒకరు కేకేస్తుంటారు. అయితే నేను ఎందుకు ఆగనంటే మళ్ళీ వాళ్ళ దగ్గర ఆగాను అనుకోండి, మళ్ళీ వీడియోని మ్యూట్లో పెట్టవలసి వద్ది. ఇంటి దగ్గర నుంచి సత్యవతి పనిచేసే పొలం వరకు అసలు ఎంత దూరం అన్నది మీకు చూపించడానికి నేను సత్యవతి దగ్గరికి వెళ్తున్నాను. నన్ను ఎవరన్నా ఆఫ్ చేసి ఏదో ఒకటి మాట్లాడతారు. ఆ కాసేపు నేను ఎలాగా నేను వీడియోని మ్యూట్లో పెడతాను. మ్యూట్లో పెడితే అసలు మా ఇంటి దగ్గర నుంచి సత్యవతి పనిచేసేది ఎంత దూరమో మీకు తెలియదు. ఎందుకంటే మ్యూట్లో పెడితే వీడియో అక్కడితో ఆగిపోయి మళ్ళీ కొత్తగా వద్దు కదా. అందులో ఇంటి దగ్గర నుంచి పొలం వరకు ఎంత దూరమో మీరు వీడియో చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. అందుకే నేను ఎవరైనా కేకేసిన ఒక్కోసారి ఇప్పుడు కుదరదు ఇంకోసారి అని చెప్పి ఎదరికొచ్చేస్తాను. నేను మా ఇంటికాడ బయలుదేరి కొట్టుకాడ ఆగాను కదా, మా ఇంటికాడ నుంచి ఆ కొట్టు ఎంత దూరమో మీకు ఆల్రెడీ తెలుసు. ఆ కొట్టుకాడ నుంచి నేను వీడియో ఎక్కడ ఆపకుండా నేను సత్యవతి దగ్గరికి వెళ్ళిపోతున్నాను. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, మా ఇంటి దగ్గర నుంచి సత్యవతి ఎంత దూరంలో పనిచేస్తుందో మీకే తెలిసిపోద్ది. మొన్న ఒక రోజు నేను వచ్చినప్పుడు సత్యవతి వాళ్ళు ఇదిగోండి ఈ తోటలో కొట్టారు ఆకు, ఈ తోటలో. అప్పుడు ట్రాక్టర్ వచ్చేసి ఇది ఇక్కడ పెట్టారు, ఇదిగో ఇక్కడ పెట్టారు. అప్పుడు నేను కిందకి ఇలాగ వెళ్ళాను.
కుంకుడుకాయలు, కుంకుడుకాయలు ఇవన్నీ కుంకుడు చెట్లే. మొక్కజొన్న చేను ఇరిసేస్తున్నారు. ఇదిగోండి ఈ బేరలనే సత్యవతి వాళ్ళు కట్టేది.
కానీ ఆ వీడియో చేస్తున్నావా? తీతి వీడియో కడుతున్నా చూడు, ఆమె కూడా తీసి వీడియో యూట్యూబ్లో పెట్టాలి కానీ మళ్ళీ.
సినిమా పాటలు వస్తున్నాయా? ఎక్కడా ఉంటా?
అవలేలాగా బీకేశారు బండి మధ్య.
ఎలాగా మళ్ళీ డబల్ కొట్టుకెళ్ళాలా? డబల్ కొట్టుకెళ్ళాలి మళ్ళీ, సింగిలేనా? అందుకే అదబదలు ఆడద కట్టేస్తున్నారు.
సాయంత్రం వైజాగ్లో నాగే బండి ఉందిగా, పర్లేదులే.
నరేంద్ర, నరేంద్ర వెళ్ళిపోతున్నారు ఎదరికే పోతారు ఇక్కడ. మధ్యాహ్నం మూడు గంటలకు ఖాళీ అయ్యేది. మూడింటికి ఫోన్ చేస్తాను రా.
ఇది ఎదర బజార్ పోయాలి.
వెళ్తున్నారు ఇప్పుడు పోతాకే?
జనం ఎవరు ఇంటికి లేరు, పనిలోకి వెళ్ళిపోయారు.
ఆహా, జనానికి ఆకెత్తకి వెళ్ళావా? బియ్యం వచ్చిన రాండే పోపించుకుందరు కదా.
జనం. అవునండి.
సరే అయితే
అదే నేను.
సెంటర్లో నుంచి వచ్చిన తర్వాత మొక్కలకి నీళ్ళు వస్తున్నాను. అయితే మొత్తం అన్నిటికి కాదు, నిన్న గులాబీ మొక్క చెరిపాను కదా, ఈ మొక్కకి రోజు నీళ్ళు పోయాలి, లేకపోతే మొక్క చచ్చిపోద్దని సత్యవతి నాతిపోద్దని చెప్పింది. అందుకనే మళ్ళీ చిగురు వచ్చేదాకా రోజు నీళ్ళు పోతుండాలి. కరివేపాకు మొక్క నీళ్ళు పోతాం అయ్యింది. మా ఇంటి వెనకాల ఉన్న డబుల్ స్టేర్ బిల్డింగ్కి లోన రంగులు వేస్తున్నారు. అసలు ఎటువంటి రంగులు సెలెక్ట్ చేసుకుని వేస్తున్నారో చూద్దాం ఒకసారి. లోన దేవుడి పాటలు పెట్టుకున్నట్టున్నారు. ఇక్కడ నుండి నేను సౌండ్ తగ్గించేస్తాను. ఆ పాటల వీడియోలు ఎక్కినాయి అంటే కాపీ రైట్లు.
నేను రంగులు అనుకున్నాను, ఇందాక అడిగినప్పుడు వాళ్ళు రంగులోనే చెప్పారు. అయితే వాల్ కేర్ పెడుతున్నారు, రంగులు అయితే కాదు. సరే నేను ఇంటికి వెళ్ళిపోతాను, కొయ్యలగూడెం ఒకటి వెళ్ళాలి. బండి వెనక్కి తిప్పే. వెళ్ళ వెళ్ళ. అదే టమాటా నారేమండి,
ఏం కావాలి ఇప్పుడు?
టమాటా నార ఒక ఇరవై రూపాయలు తేవండి అంతే ప్రస్తుతానికి, తర్వాత వస్తాను.
ఇంకా
ఒరే రాజు ఇదిగో దొండ తీగలు కావాలంటే తీసుకో, బాగా కాస్తాయి.
మన చోటే లేదు దొండ దగ్గర.
ఉంది కదరా స్థలం.
దాంట్లో జరగని పని కానీ పిల్లలకైనా తీసుకుంటే బాగుంటుంది అంటావా?
ఏం తీసుకుంటా
ఇంకా డబ్బులు మరి?
ఏమని మీరే చెప్పాలి.
అన్నీ పండియాలి లోపల. నల్లకాయ
చూడు మంచిగా ఏడిది.
ఇది నల్ల బాగుంటుంది, ఇది బాగుంటుంది. రెండు ఒకటే అన్న. ఎండకి ఎత్తకుందరా.
ఎరా డబల్కి వెళ్ళలేదా?
మా సైడ్ కూడా అన్ని అలాగే అలంతరావుడే ఎదురు.
అలాగా ఇంకా క్యారేజ్ ఎదరెట్టాలి కదా.
ఇలా కట్టుకో సార్ ఇది. అలాగే ఆగిద్దిగా నాకు. ఇందా.
బాయ్.
సరే తింటాను ఇప్పుడు అన్నం. సరే అయితే టమాటా నారు అక్కడ పుచ్చకాయలు తిన్నాం. వస్తా వస్తా పిల్లలకి తెచ్చాను. స్కూల్ నుంచి వచ్చాక ఆలే తింటారు. ఈ కాయ వచ్చేసి గుమ్మడికాయ వంద రూపాయలు పడింది, పెద్ద కాయ. టైం వచ్చేసి నాలుగు అయింది. బట్టలు మొత్తం ఆరిపోయి మేము కొయ్యలగూడెం నుంచి వచ్చేప్పటికే మూడు అయింది. కాళ్ళు చేతులు కడుక్కుని అన్నం తిని టీ తాగిన తర్వాత బట్టలు తీస్తున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి నాలుగు అయింది. పిల్లలు ఐదు గంటలకు వస్తారు సాయంత్రం. బట్టలు తీసేసి లోనేసేసానంటే మంచు అట్టకుండా ఉంటాయి. సత్యవతి వాళ్ళకి ఈరోజు డబల్ కొట్టు, ఊళ్ళోనేమో సింగిల్ కొట్టు కొట్టారు. మళ్ళీ డబల్ కొట్టుకి కొయ్యలగూడెం పక్కన ఉన్న అంకాలగూడెం వెళ్ళారు. మళ్ళీ తొమ్మిది అయిపోద్ది సత్యవతి వచ్చేపటికి. ఈ సాప మీద వేసేస్తే సాయంత్రం సత్యవతి వచ్చిన తర్వాత మడతెట్టుకుని బీరువాలో పెడద్ది. ఒరే ఆ ముడి తీసి అప్పుడు తీసుకోరా, ఎందుకు రాదు? ఆగా ముడి తీయకుండా తీసేస్తాను ఎలాగొద్దే. జారు ముడి వేసింది. ఎప్పుడైనా ముడి తీసిన తర్వాత అప్పుడు బూట్ వద్దు నీకు. ముడి తీయకుండా
నాన్న మ్యాజిక్లో డాన్స్ చేసాను.
ఏరా ఇదిగోండి తీసుకోండి, చెరుకోటి తీసుకోండి. చేతులు కడుక్కోండి వెళ్ళి, చేతులు కడుక్కోండి వెళ్ళి. దెబ్బలాడుకోకుండా చెరుకోటి ఓ నెత్తికి వేసుకో అక్కర్లే. అది నువ్వు తీసుకురాసింది చేత్తో తీసుకోరా. ఏ మళ్ళీ అక్కడ దాచుకుంటావా? మళ్ళీ వచ్చి మళ్ళీ వచ్చి తింటావా?
నేను తర్వాత నేను చెట్టేసుకుంటా. చెట్టు.
టమాటా మొక్కలు పెట్టేశాను. ఆదిత్య తప్పులు రాసేతను కరెక్ట్గా రే, అర్థమైందా? కరెక్ట్గా రే. సత్యవతి రాత్రి పది గంటలకు వద్దండి. నేను ఇంటికాడ పనులన్నీ చేసేసుకుని సాయంత్రం అన్నం వండుతున్నాను. ఒక డబ్బాడు ఇందాక నానబెట్టాను, ఒక పది నిమిషాలు అవుద్ది నానబెట్టి. ఒక డబ్బాడు అన్నం వండుకుంటున్నాం, నాకు మా ఇద్దరు పిల్లలకి ఒక డబ్బాడు వండుకుంటున్నాము. అన్నం చేతకి పొద్దున్న సత్యవతి పప్పుసారు కాసింది కదా, సరిపోద్ది మాకు. సత్యవతికి ఇంటికి వచ్చాక అన్నం తింది, ఎందుకంటే రాత్రి పది గంటలకు వద్దు కదా, అక్కడ పనిలో మొత్తం వంట వాళ్ళందరూ కలిపి టిఫిన్ చేస్తారనమాట.
హోంవర్క్ అయిపోయింది.
సరే స్నానం చేద్దరు కానీ.